Nellore DMHO కార్యాలయంలో ఏవో డి రామ్ గోపాలరావు బదిలీపై పదోన్నతి మీద పులివెందుల మెడికల్ కాలేజ్ ప్రస్తుతం ఎన్టీఆర్ వైద్య సీనా టెస్ట్ బదిలీ అవడంతో DMHO కార్యాలయంలో AP medical health minister real services association ఆధ్వర్యంలో డి రామ్ గోపాలరావుకి ఘనంగా సత్కరించి పూలమాలలతో, బొకేలతో, శాల్వాలతో ఘనంగా సత్కరించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా DMHO అధికారి డాక్టర్ ఎం పెంచలయ్య చేతుల మీదుగా ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో you Nagaraju, KV Srikanth, Venkat, CM Reddy తదితరులు DMHO కార్యాలయ సభ్యులు పాల్గొని ఘనంగా సత్కరించి అనంతరం మీడియాతో మాట్లాడారు.
చిన్న సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము. కొద్దిగా జాప్యం జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మన DMHO Penchalaiah గారిని ఆహ్వానిస్తున్నాను. మన సన్మాన గ్రహీత రామగోపాల్ గారు, ఎండి గారు, మన ఏపీఎన్జిఓ ప్రెసిడెంట్ పెంచలయ్య గారు, పెంచలరావు గారు.
నమస్కారం.
సభాధ్యక్షులు డాక్టర్ పెంచలయ్య గారికి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలకు, ఈనాటి సన్మాన గ్రహీత రాంగోపాల్ గారికి, ఇక్కడ ఉన్న మిత్రులందరికీ నమస్కారం.
నాకు చేస్తున్నాడు కాబట్టి ఎక్కడెక్కడ కష్టపడు. కాబట్టి ఆయన ఏడున్నా ఆయన ఫోన్లో సలహాలు చెప్తుంటాడు, సంతోషం.
పెంచలయ్య గారు కూడా. నాగరాజు గారు.
సార్, నిల్చుకోండి సార్. ఉండు, ఉండు, ఉండే. సార్. సార్, ఫోటోలు కూడా రావాలి సార్. ఫోటోలు కూడా రావాలి.
సార్, మన డిసిసి తరఫున చిన్న చిరు కానుక.
సార్, అడ్డం రావద్దు, ఫొటోస్‌కి అడ్డం రావద్దు. వెనక్కి, వెనక్కి. సార్, ఇటు చూడండి.
ఉపాధ్యక్షులు వెంకటేశ్వర గారు, సీనియర్ రామకృష్ణ గారు.
గోపాల్ సార్ ఇక్కడ మా ఆఫీస్లో ఏఓగా వర్క్ చేసి ప్రస్తుతం ఏడీగా ఆన్ ప్రమోషన్ వెళ్ళున్నారు. గతంలో గత 97 నుంచి మాకు అన్ని విషయాల్లో కానీ ప్రాపర్ గైడెన్స్ తోటి సబ్జెక్ట్ పరంగా is an walking encyclopedia. మాకు చాలా సహాయ సహకారం చేస్తున్నారు. వర్క్ హాస్పిటల్ కానీ ఏదైనా కానీ మాకు ముందు నడిపించేవారు. మేము చాలా చాలా మిస్ అవుతున్నాం. ఇక ముందైనా ఇక్కడ నెల్లూరు జిల్లాలో మరలా సార్ మాకు రావాలని, తన యొక్క సహాయ సహకారం మాకు అందించాలని మేము కోరుకుంటున్నాం. Thank you.
గతంలో ఏవోగా 2 సంవత్సరాలు చేశారు. అంతకుముందు సూపరింటెండెంట్ గారు కూడా చేశారు. మంచి సబ్జెక్టు నాలెడ్జి, మమ్మల్ని ముందుండి నడిపించగల నాయకుడు. దీంట్లో సబ్జెక్టులో కానీ ఏదైనా మా సలహాలకి, డౌట్లకి అన్నిటికీ మాకు రామ్ గోపాల్ గారు ఏవోగా ఉన్నంత వరకు మా మినిస్ట్రియల్ స్టాఫ్ సిబ్బంది ఏ విధమైన భయభ్రాంతులకు లోను కాకుండా పనిచేశాము. ఎందుకంటే ఎటువంటి సమస్య వచ్చినా మాకు ముందుండి ఆ సమస్య పలా విధంగా పోండి, పలా విధంగా చేయండి అని మాకు గైడెన్స్ ఇచ్చేవారు. మన జనవరిలో పదోన్నతి మీద ఏడీగా పులివెందుల వెళ్ళి ప్రస్తుతము ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ ట్రస్ట్లో ఏడీగా చేస్తున్నారు. మళ్ళీ మాకు ఏడీగా లేదు, ఇక్కడ ఉంటే ఇక్కడికే రావాలని కోరుకోవాలనుకుంటున్నాం మేము. వారిని ఆ అభిమానాన్ని గుర్తుపెట్టుకొని ఈరోజు వారికి సన్మాన కార్యక్రమం మినిస్ట్రీ స్టాఫ్ సిబ్బంది తరఫున ఏర్పాటు చేయడం జరిగింది. Thank you.
మా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ Nellore municipal association president, secretary, మా సభ్యులందరూ కలిసి నేను గతంలో ఏవోగా పనిచేసిన సేవలకు గాను లేకపోతే నా మీద ఉన్న అభిమానానికి గాను నన్ను పిలిచి ఈ విధంగా సత్కరించి వాళ్ళు నా మీద అంత ప్రేమను కురిపించారు. అది జీవితంలో నేను మర్చిపోలేనిది. నెల్లూరు అంటే ప్రేమని, ప్రేమ అంటే నెల్లూరు అని ఈ రకంగా మరొకసారి వాళ్ళు రుజువు చేశారు. వీళ్ళందరూ నా కుటుంబ సభ్యులే. నేను దూరంగా ఉన్నా దగ్గరున్నా నా రిటైర్మెంట్ కూడా ఇక్కడ అవ్వాలని ఇప్పుడు అనుకుంటూ ఉంటాను. మళ్ళీ ఏమన్నా అసిస్టెంట్ డైరెక్టర్గా అవకాశం వస్తే ఇక్కడే పనిచేయాలనుకుంటున్నాను. ఎందుకంటే వీళ్ళకున్న ప్రేమానుబంధాలు అట్లాంటివి వీళ్ళ మధ్యలో ఉంటే నా ఆయుష్ కూడా పెరుగుతుంది. అసలు కుటుంబం, కుటుంబ విలువలు, ప్రేమలు, ఆ సంబంధాలు అవన్నీ కూడా మొత్తం మా వాళ్ళు ఈ విధంగా మళ్ళీ ఒకసారి ప్రూవ్ చేశారు ఇట్లా ఉండాలని చెప్పి. మా మెడికల్ అండ్ హెల్త్ మినిస్టర్ అసోసియేషన్లో ఆంధ్రప్రదేశ్లో ఎవరికి కూడా ఎవరైనా ఆదర్శంగా తీసుకోవాలంటే పర్టికులర్గా నెల్లూరు జిల్లా మెడికల్ అండ్ హెల్త్ మినిస్టర్ association ఆదర్శంగా తీసుకోవాలి. ఏ విధంగా ఉండాలనేది వీళ్ళందరికీ వన్స్ అగైన్ ఏంటంటే I'm thankful to that's all very much. Thank you.
ఇక్కడ DMHO ఆఫీస్లో పనిచేసి అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా పనిచేసి ప్రమోషన్ మీద అడిషనల్ డైరెక్టర్గా పులివెందుల మెడికల్ కాలేజీకి వెళ్ళి, ఆ తర్వాత అక్కడి నుంచి ప్రజెంట్ ఇప్పుడు ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ ట్రస్ట్లో ఏడీగా పనిచేస్తున్నటువంటి రామ్ గోపాల్ గారికి సన్మానం చేయడం జరిగింది. ఆయన ఇక్కడ ఉన్నప్పుడు చాలా సర్వీస్ చేశారు. ఇంకా కూడా అక్కడ మన జిల్లా అంటే స్పెషల్గానే చూస్తున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ ట్రస్ట్లో కూడా మన జిల్లాకు సంబంధించిన అన్నీ కూడా తొందరగానే క్లియర్ చేసి పంపించడం జరుగుతుంది. కాబట్టి ఆయన సేవలు ఇక్కడ అంతా కొనియాడుతూ ఆయన ఘనంగా సన్మానం చేసి సెండ్ ఆఫ్ ఇవ్వడం జరుగుతుంది. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.